గారు ఈరోజు ఒక మంచి అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థిగా రావటం, అది కూడా ఎన్డీఏ కూటమి నుంచి, బీజేపీ నుంచి ఈరోజు రెండు సార్లు రాజ్యసభ సభ్యులుగా చేసిన అనుభవం ఉన్న వ్యక్తి, ఒక మంచి వ్యాపారవేత్త, ఒక రకంగా చెప్పాలంటే పేదవాడి కష్టం తెలిసిన వ్యక్తిగా ఈరోజు సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా రావటం నిజంగా మా అదృష్టం కింద భావించి ఈరోజు నామినేషన్ ప్రక్రియలో మేము కూడా పాల్పంచుకునే అవకాశం కలగజేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పదకొండు ఐదు నిమిషాలకి నామినేషన్ కార్యక్రమం పూర్తయింది. ఈరోజు నామినేషన్ వేసే సమయంలో కూడా, అంటే నేను ఎందుకంటే ఈ మాట చెప్తున్నా, ప్రతి ఒక్క దగ్గర కూడా పోలీసుల తాలూకా ఓవర్ యాక్షన్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తా ఉంది. విషయం ఏంటంటే పోలీసులకి కానీ ఎంప్లాయీస్కి కానీ సరైన టైంకి సరైన జీతాలు ఇవ్వలేకపోతున్నాడు, వాళ్ళు సంపాదించుకున్న సొమ్ము వాళ్ళకే ఇవ్వలేకపోతున్నాడు. అయినా సరే ఎందుకు వీళ్ళు ఇంత ఊడిగం చేస్తున్నారో అయితే అర్థం కావట్లేదు. ఎందుకంటే నిన్న ఈరోజు కూడా మూడు వెహికల్స్కి అలౌ చేయాల్సిన పరిస్థితి ఉంటే కూడా ఒక వెహికల్ అలౌ అలౌ చేయటం, లోపల కలెక్టర్ గారు ఏమో లేదండి మూడు వెహికల్స్ అలౌ చేస్తామని చెప్పటం, ఇవన్నీ చూస్తా ఉంటే ఒకటైతే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. సీఎం రమేష్ గారు ఎప్పుడైతే పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చారో ఏడు నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు అదేవిధంగా సీఎం రమేష్ గారు కంపల్సరీగా గెలుస్తారు అన్న భయం వాళ్ళకుంది. ఎప్పుడైతే ఓటమి భయంతోనే ఈ రకమైన విన్యాసాలు చేస్తున్నారు తప్పించి అంతకుమించి వేరేదేమీ లేదు. వాళ్ళు ఎన్ని విన్యాసాలు చేసినా, ఎన్ని కట్టుకథలు చెప్పినా, ఎన్ని గులకరాయి డ్రామాలు ఆడినా, వాళ్ళు కానీ వాళ్ళ క్యాండిడేట్లు కానీ ఎన్ని డ్రామాలు ఆడినా కూడా ఈ రోజు మే పదమూడున జరగబోయే ఎలక్షన్స్లో గెల గెలవబోయేది మహాకూటమి. ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలుగా ఉన్న మేము, అదేవిధంగా సీఎం రమేష్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. ప్రజలందరూ ఆశీస్సులు ఉన్నాయి. అతి ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర మన అనకాపల్లి పార్లమెంట్కి రేపొద్దున ఇందాక అయ్యన్న పాత్రుడు గారు, వీరభద్ర గారు చెప్పినట్టుగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి ఒక మంచి అవకాశాలున్న సిచ్యువేషన్స్ అన్నీ ఉన్నాయి. దాన్ని కేంద్రం వాళ్ళతో మాట్లాడి కానీ రేపొద్దున ప్రతి కంపెనీ కూడా తీసుకొచ్చి లోకల్ యువతకి ఉద్యోగాలు కల్పించడంలో కంపల్సరీగా సీఎం రమేష్ గారి పాత్ర ఉంటుందని ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. వాళ్ళందరూ కూడా నమ్మకాన్ని కంపల్సరీగా మేము వమ్ము చేయకుండా రేపొద్దున్న గెలిచిన తర్వాత సీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇస్తాం.